నమస్తే రైతన్న, నేను ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పత్తికొండ ఎద్దుల సంతకు వచ్చినాను. ఇక్కడ మొత్తం అన్నీ కిలారివే కనబడుతున్నాయి. మన డోన్ సంతలక తూర్పు నాటివి రావు. కానీ ఈరోజు పత్తికొండ సంతకు వచ్చినాను, అనుకోకుండా వచ్చేసినాను. చూద్దాం, చాలా రోజులే సంతకి రాకని. ఇక్కడ రైతులు, వ్యాపారస్తులు ఏం రేట్లు చెప్తారో ఒకసారి కనుక్కొని కూడా పెడదాం. ఇంకోటి వచ్చేసి, మీరు రైతులది కానీ వ్యాపారస్తులు కానీ సెల్ నెంబర్ ఉన్నప్పుడు మీరు ఓన్లీ ఫేక్ కాల్ కానీ టైంపాస్ కాల్ కానీ చేయకుండా ఏం కావాలో అడిగి రైతుల్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు చెప్పు. నీ పేరు?
నా పేరు రాజు.
ప్రతి పొటేన్లకి ఏదైనా సరుకు దొరుకుతుందా?
కండెన్స్ దొరుకుతాయి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9618769227.
ఓకే. ఇది పత్తికొండ సంతలో పొటేన్లది ఇక్కడ. ఏ ఊరు? పట్టరానా? బాగా జరుగుతుంది ఇక్కడ సంత. ఫస్ట్ వచ్చిన ఈరోజు పత్తికొండకి నేను. ఇది మొత్తం పొటేన్ల సంత చూడు ఇది మొత్తం. ఏ ఊరు అన్న పొటేన్లు? మళ్ళీ గెలివే. ఏం చెప్పినారు?
60.
రెండు ఒకటి 30. ఎంత కడుతున్నారు మరి? ఎంత కడుతున్నారు?
45 కడుతున్నారు.
వ్యాపారమా? వ్యాపారమేనా? పేరు? పేరు?
శ్రీనివాస్.
ఇది సెల్ పందెం కోళ్ళు అది.
కొన్నారు మామ అవి.
ఏనా?
యా, నీదే నీవే.
ఏం చేయాలనుకున్నా మొగడదాన్ని?
మనవి చూస్తున్నాం మన మీద లెక్కనే.
ఏం జాతి అది?
మంచి కులమే.
దాని పేరు
నీది?
అది కూడా పేరు తెలుసు. సాకినామా అమ్మినామా.
ఎవరు?
ఇదే ఊరే.
ఇదే ఊరేనా?
పత్తికొండనే.
ఎప్పుడు ఇదే పని చేస్తున్నావా?
లేదు, వ్యాపారం చేసుకుంటాం, ఇంట్లో తాక్కుంటాం వ్యాపారం.
ఏ వ్యాపారం?
సామాన్ వ్యాపారం. ఇంట్లో ఉన్నాయి కోళ్ళు, 15 కోళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా?
మంచి కోళ్ళే ఉన్నాయి, అన్నీ బెరస కోళ్ళు ఉన్నాయి బాగా.
నంబర్ చెప్పు ఒకసారి, ఎవరికైనా కావాలంటే కోళ్ళు యూట్యూబ్లో చూస్తారు.
ఎట్లా?
చెప్పు.
81 42 38 370.
పేరు?
నెట్టెకల్లు. నెట్టెకల్లు, నెట్టెకల్లు.
నెట్టెకల్. పేరే నెట్టెకలా?
పేరే నెట్టెకల్లు. ఇక్కడ కసాపురం ఆంజనేయ స్వామి కూడా ఉంది. ఆయన పేరు నెట్టికంటి ఆంజనేయ. ఆయన పేరు నా పేరు పెట్టారు.
సరే సరే. నీ ఇప్పుడు ఎద్దు యజమాని నువ్వేనా? నీ పేరు?
భాస్కర్.
భాస్కర్. సైజ్ ఎంత ఉంది?
60.
60.
బ్యాటర్లో ఉంది, కేటగిరీ పోయేది. కేటగిరీ పోయేది. బ్యాటర్లో ఉంది, కేటగిరీ దిగాల్సింది ఎద్దు.
కేటగిరీ దిగాల ఈ సంవత్సరం. ఏం రేటు చెప్పినావు?
3 చెప్పినావు.
3. ఇప్పుడు నీ సెల్ నెంబర్ చెప్పండి సరే. అది
9966452478.
ఓకే. రేట్ వచ్చేసి 3 లక్షలు. లాస్ట్ 250. ఎవరికన్నా కావాలనుకుంటే అన్న సెల్ నంబరు మన ఛానల్ మన వీడియోలో ఉంటుంది ఆల్రెడీ. ఏదైతే న్యూ కేటగిరీకి పోయేదట, పళ్ళు అన్నేసింది. ఫోన్ చేసుకొని 3 లక్షలు చెప్పాడు. అదే కరాకండి బేరం అనేది ఏం లేదు, వస్తే సడలింపు చేయొచ్చు. ఓకే.
అవి గిరక పందానికి అయితే.
ఎన్ని బళ్ళన్నా?
ఆరు.
అది కూడా ఆరేనా? ఏం రేటు చెప్పినావు? ఏ ఊరు? ముత్తుకూరు. రైతువి, వ్యాపారం అయితే కాదు. 1.75 చెప్పినావు కదా, లాస్ట్?
అడిగితే
ఆ? నేను అడిగేది కాదబ్బా, నేను అడిగేది కాదు, నీవు చూసి అడుగుతావు చెప్పబ్బా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడేం చూసావు? బాగా పిల్లలు బాగుండవని
ఒకటి నువ్వు లాస్ట్ అడిగిస్తావు ఒకటి.
అట్లా.
అయిపోయా. పేరు?
పేరు పోయింది చూడు.
ముత్తుకూరు గోవిందు. నంబర్ ఉందా?
నంబర్ ఉంటే పేర్లో పెట్టుకో.
చెప్పు మరి, చెప్పు.
నాయకుడు సన్న నాణ్యంగా ఉండడని చెప్పాలా నేను ఇంకా?
ఏమైంది లేకపోతే ఏమైంది, నీకేమైంది చెప్పు బాబు. బాబా మరుదులు ఇద్దరు ఎవరికో ఉండాల్సిందే. ఆ? అల్లుడా నీకు? ఇంక అల్లుడు నువ్వు అట్లా అంటే ఎట్లా రే?
99 కొడుకు చెప్పాలా ఎప్పుడు చెప్పాలా?
ఆ. ఎవరు చెప్పినా ఏం కాదు, దానికోసం ఫోన్ చేసినప్పుడు కరెక్ట్ చెప్పాలి మీరు, అంతే.
99
ఆ.
63
ఆ.
19 31 77.
ఆ. ఆ. 77. ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పండి ఇస్తాం ఇంత రేటుకని, అంతే.
మరి పట్టుకోవాలని మళ్ళీ దగ్గర వస్తారు వస్తామని.
ఏం పగలగొట్టరులేపా. ఏమన్నారా? ఎవరబ్బా?
కోటకొండ పి కోటకొండ.
పీ కోటకొండ. డోన్ సంతలు ఎక్కువ కనపడతావు.
డోన్ సంత తిరుగుతాను, పత్తికొండ తిరుగుతాను, ఎమ్నూరు తిరుగుతాను, కోదాడ తిరుగుతాను, మొత్తం తిరుగుతుంటాం.
ఆల్రౌండ్ నీదే, మొత్తం తిరుగుతావు.
గూడూరు తిరుగుతాను.
ఆ. ఈ అల్లకారి పట్టుకొచ్చినావా? అల్లకారి బావి కిలారి.
కిలారివి.
ఏం రేటు చెప్పినా తినని?
ఇవి 1.25 చెప్పినాను.
1.25.
మామను కూడా బాగా బాబా తీసుకుంటుంది రే.
లాస్ట్.
లేదు లేదు, తీసుకున్నానా
పనులు వేసినాయా వెంకటరమణ?
తీసుకున్నానా?
ఏ లేదా? ఏమన్నా మంచల్లి
ఇప్పుడేమన్నావు? రాంగ రాంగ చెప్పలేవు.
పాయం వచ్చినప్పుడు మంచిగా ఊకుండలే కానీ చెప్పు నంబర్ చెప్పు.
94 91 85 80 36.
ఆ, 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 ఆ. మన వెంకటరమణ దగ్గర అన్ని రకాల ఎద్దులు ఉన్నాయి చూడు, దూళ్ళు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి. ఏవి కావాలన్నా
ఇవి కూడా మన
ఏవి కావాలన్నా కూడా అన్నకు ఫోన్ చేస్తే వ్యాపారస్తుడు. కాకపోతే మీకు ఈ టైంపాస్ కాల్ మాత్రం చేయొద్దండి. ఏ ఊరు మన జిల్లాలో?
ఏమన్నా ఏమన్నా పక్కన కనక వీడనా?
ఏ ఊరు? మున్నూరు పక్కన కనకవీడు.
కనక వీడు.
గిరక పనులు పోయేటివి కదా?
లేదన్నా గెల చేద్దాం.
లేదా సేద్యమేనా? ఏం రేటు చెప్పినారు చీరల్ని?
1.60నా?
1.60. ఎంత కడుతున్నారు మరి?
2.40కి అడుగుతున్నారా? 1.40కి. మరి లాస్ట్? వ్యాపారమా? అయితే ఏ ఊరు? కనకవీడు. పేరు?
పేరు వీరేష్.
వీరేష్. సెల్ నెంబర్ ఉందా? చెప్పు.
80 96 18 37 68.
ఓకే.